నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
గత ప్రభుత్వ హయాంలో జమ్మికుంట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ సమీపాన నిర్మించిన integrated veg and non veg భవన సదుపాయ నిధులలేమితో పూర్తికాక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసంపూర్తిగా నిర్మితమైన ప్రభుత్వ భవనాలను వినియోగంలోకి తీసుకురావాలని జమ్మికుంట ప్రాంత వాసులు అధికారులను వేడుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో 4/7/2021వ తేదీన మౌలిక పురపాలక శాఖ జమ్మికుంట వారి ఆధ్వర్యంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి నిధులు సుమారు 3 కోట్ల వ్యయంతో అప్పటి మంత్రి కొప్పుల ఈశ్వర్ చేతుల మీదుగా ప్రారంభించి నిర్మించిన integrated non veg and veg complex నిరుపయోగంగా ఉంది. ప్రస్తుతం అది వినియోగంలో లేకపోవడంతో రాత్రివేళ అసాంఘిక కార్యకలాపాలకు వేదికగా తయారై రాత్రివేళ మందుబాబులకు మరియు ఇతరత్ర అసాంఘిక కలాపాలకు అడ్డాగా మారిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులను వివరణ కోరగా పూర్తి స్థాయిలో నిధుల లేమి వల్ల 75% పనులు పూర్తయ్యాయని, 100% నిధులు సమకూరితే చిరు వ్యాపారస్తులకు ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. అయితే నిధుల లేమితో అప్పటి భవన కాంట్రాక్టర్ చేతులెత్తేయడంతో ఈ పరిస్థితి దాపురించిందని తెలిపారు. ఇప్పటికైనా 3 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న భవన సదుపాయాన్ని పూర్తి స్థాయిలో నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని స్థానిక ప్రజలు ఉన్నతాధికారులను వేడుకుంటున్నారు.
జమ్మికుంట పాత మార్కెట్లోని నాన్ వెజ్ మార్కెట్ ఏదైతుందో అది పూర్తిగా అసాంఘిక కార్యకలాపాలకు వేదికగా మారింది. మరి 2021లో అప్పుడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, మరి అప్పుడు కొప్పుల ఈశ్వర్ గారు మంత్రిగా ఉండేది. అప్పుడు వచ్చి వారు ఇక్కడ శిలాఫలకం పెట్టడం జరిగింది. అప్పుడు మూడు అంటే మనకు ఇప్పుడు దీన్ని మొత్తం చూసుకుంటే వెజిటేబుల్ మార్కెట్కి సంబంధించి 3 కోట్ల రూపాయలతోటి పూర్తిగా దీన్ని నిర్మిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 60 నుంచి 65 పైసల మందం వర్క్ పూర్తయింది. ఇంకా ఇది నిర్మాణంలో ఉన్నది. ఇటు ప్రజాధనం దుర్వినియోగమైంది, అధికారులకు కమిషన్లు పోయినాయి, పార్టీ నాయకులకు కమిషన్లు పోయినాయి. ఇప్పుడు కాంట్రాక్టర్ను పలకరిస్తే కాంట్రాక్టరు నాకు పూర్తిగా ఏదైతే నేను కాంట్రాక్ట్ తీసుకున్నానో అప్పుడు నాకు ఎంత మట్టుకైతే ప్రభుత్వం నాకు డబ్బులు ఇచ్చిందో అప్పటి వరకు నేను పని చేయడం జరిగిందని చెప్పి చేతులు ఎత్తేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇది ఎవరి స్వలాభం కోసం కట్టిరు, దేనికోసం కట్టిరు? ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తిగా ఒక బీజేపీ నాయకునిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ కట్టడం వల్లనే ఇదంతా జరుగుతూ ఉన్నది. మరి ఎప్పుడైతే ప్రజల సొమ్మును నిరుపయోగంగా చూస్తారో అప్పుడు ఈ ప్రజలు ఖచ్చితంగా కూడా ఆ అధికారులు, ఆ ప్రజాప్రతినిధులను కానీ లీడర్లను కానీ తిరస్కరించడం జరుగుతుంది. ఇకనైనా ఇప్పటి వరకు ఎవరైతే ఈ బిల్డింగ్కు సంబంధించిన విషయంలో గతంలో ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతున్నారో వారందరూ కూడా ముందటికి రావాలి. మీకు చేత కాకపోతే చెప్పండి, మీకు చేత కాకపోతే మా కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు, బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకుపోతాం. మరి అధికారులారా ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన ఆలోచన విధానంతో ఉన్నదో, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. వాస్తవంగా చెప్పాలనంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, మన రైతు బంధు అని అదేవిధంగా ఇచ్చిన హామీలలో కూడా విఫలమైంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వెంటనే దీన్ని పూర్తి చేయడం వలన ఇక్కడున్న జమ్మికుంట పట్టణవాసులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకనంటే అప్పుడు మరి మీరు ఏం ఆలోచించి కట్టిర్రు ఇది అనేది ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. మరి ఆలోచించి కట్టిన తరుణం ఏదైతున్నదో దీన్ని పూర్తిగా నిర్మించి, అదేవిధంగా మీరు ఏ దానికోసమైతే నాన్ వెజ్ మార్కెట్ కట్టడం జరిగింది కాబట్టి అప్పుడు మీరు ఆలోచించిన విధానం ఏదైతున్నదో కరెక్ట్ అయినప్పుడు ప్రజలు అనుకున్నారు. ఇప్పుడు దీన్ని గాలికి వదిలేయడం వల్ల ప్రజలు మిమ్మల్ని అందరినీ తిట్టుకుంటున్నారు. ఇప్పటికైనా కూడా వెంటనే స్పందించి దీన్ని పూర్తి చేసి ఇక్కడ మీరు ఏదైతే నాన్ వెజ్ మార్కెట్ పెట్టాలనుకుంటున్నారో దాన్ని వెంటనే ఇక్కడికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము. మరి ఇక్కడ పూర్తిగా ఈ పాత మార్కెట్కు సంబంధించిన ఈ ఏరియా మొత్తంలో కూడా 3-4 దారులు ఉన్నాయి. ఆ 3-4 దారులలో రాత్రి పూర్తిగా ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు, మందుబాబులకు అడ్డాగా, అదేవిధంగా వివిధ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వెంటనే పోలీస్ అధికారులు కూడా ఇక్కడ నిఘా వేసి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలని చెప్పి పోలీస్ అధికారులకు కూడా విన్నవించడం జరుగుతున్నది. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి వెంటనే దీన్ని పూర్తి చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.